Hi friends, welcome back to our channel Telugu Cine Spot. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ గా లేకపోతే దానికి రీజన్ ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ రిపీట్ కాకుండా చూసుకుంటా. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అప్డేట్ వచ్చేసి Prabhas అన్న కల్కి మూవీకి సంబంధించి. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ కంప్లీట్ అయింది. అయితే ఈ మూవీ మే 9th కి రిలీజ్ చేస్తామని మూవీ మేకర్స్ అనౌన్స్ చేసిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఈ మూవీని మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారని కూడా మన ఛానల్లో వీడియో అయితే వచ్చింది. అయితే ఈ మూవీని మే 9th నుంచి జూన్ 30కి పోస్ట్ పోన్ చేశారనే న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దీనిపై మూవీ టీం నుంచి ఇంకా క్లారిటీ అయితే లేదు. త్వరలోనే దీనికి సంబంధించి క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ వీడియోలో చెప్పబోయే నెక్స్ట్ మూవీ అప్డేట్ ఏంటంటే రవితేజ గారి కొత్త మూవీకి సంబంధించి అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే ఈ అనౌన్స్మెంట్ పోస్టర్ లోని ఈ మూవీకి సంబంధించి రిలీజ్ డేట్ ని కూడా అనౌన్స్ చేశారు. ఈ మూవీని 2025 సంక్రాంతికి అయితే రిలీజ్ చేయబోతున్నారంట. ఇక నెక్స్ట్ మూవీ అప్డేట్ విషయానికి వస్తే మాచో స్టార్ గోపిచంద్ గారి కొత్త మూవీకి సంబంధించి అప్డేట్ వచ్చింది. ఈ మూవీకి సంబంధించి టీజర్ ని రిలీజ్ చేశారు. అలాగే ఈ మూవీ టైటిల్ ని కూడా అనౌన్స్ చేశారు. ఈ మూవీ టైటిల్ విశ్వం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే తమిళ్ స్టార్ హీరో తలపతి విజయ్ గారి గోట్ మూవీకి సంబంధించి అప్డేట్ వచ్చింది. ఈ మూవీకి సంబంధించి రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు మూవీ టీమ్. ఈ మూవీ సెప్టెంబర్ 5th world wide గా రిలీజ్ కాబోతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే డైరెక్టర్ శంకర్ గారు మరియు కమల్ హాసన్ గారి కాంబినేషన్ లో వస్తున్న most awaited pan India movie Indian 2. ఈ మూవీకి సంబంధించి రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు మూవీ టీమ్. ఈ మూవీ జూన్ లో అయితే రిలీజ్ కాబోతుంది. కానీ ఈ రిలీజ్ డేట్ కి సంబంధించి రిలీజ్ చేసిన పోస్టర్ లో ఈ మూవీకి సంబంధించి రిలీజ్ మంత్ అనౌన్స్ చేశారు, కానీ డేట్ అయితే లేదు. ఈ పోస్టర్ మీరు చూడండి, అందులో డేట్ కనుక మీకు కనిపించిందా? కనిపిస్తే కమెంట్ చేయండి. ఈ వీడియోలో చెప్పబోయే లాస్ట్ అండ్ ఫైనల్ అప్డేట్ విషయానికి వస్తే తెలుగులో ఎన్నో మల్టీ స్టారర్ మూవీస్ వచ్చినాయి. అన్ని మూవీస్ దాదాపు హిట్ అయినాయి. అయితే తెలుగులో మరొక క్రేజీ కాంబినేషన్ లో మల్టీ స్టారర్ మూవీ అయితే రావచ్చు. త్రివిక్రమ్ గారు వెంకటేష్ గారు మరియు నాని గారితో మూవీ తీయాలని అయితే చూస్తున్నారంట. దీనికి సంబంధించి కూడా న్యూస్ అయితే వస్తుంది. ఇది కానీ ఓకే అయితే తెలుగులో మనం బెస్ట్ మల్టీ స్టారర్ మూవీని అయితే చూడొచ్చు. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే మన ఛానల్ ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ గా Prabhas అన్న ఫ్యాన్స్ ఎవరైనా వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ ఉన్న వీడియోస్ అయితే చెక్ చేయండి. Prabhas అన్న మూవీకి సంబంధించి ప్రతి అప్డేట్ అయితే మన ఛానల్లో ఉంటుంది. Thank you for watching. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.